నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పరివర్తన. రచించిన వారు నీరజ హరిప్రభల గారు. అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి భార్య మంజుల ఇచ్చిన కాఫీని తాగుతూ ఆమెతో కబుర్లు చెబుతున్న రమణ సెల్ ఫోన్ రింగవగానే లిఫ్ట్ చేశాడు. హలో, నేను జగదీష్ని. మీరంతా ఎలా ఉన్నారు? అమ్మని ఇంకో 2 రోజులలో నీ వద్దకు తీసుకెళ్లాలి కదా, గుర్తు చేస్తున్నాను. నా వద్ద ఉండాల్సిన 6 నెలల గడువు పూర్తయింది. నీవొచ్చి ఆవిడని తీసుకెళ్ళు అన్న తన తమ్ముడు జగదీష్ మాటలకి తుల్లిపడ్డాడు రమణ. వస్తాన్లేరా, గుర్తుందిలే అని ఫోన్ పెట్టేసి మంజులతో తమ సంభాషణ చెప్పి రేపే వెళ్ళి అమ్మను తెస్తాను అన్నాడు రమణ. అది విన్న మంజులకు గొంతులో వెలక్కాయ పడ్డట్టై ముఖంలో రంగులు మారాయి. అత్తగారు వస్తే తనకు తలకు మించిన బాధ్యత. ఇటీవలే తన రెండవ కూతురి పెళ్లి బాధ్యత నెరవేరిందనుకుని ఇప్పుడే కాస్త ప్రశాంతంగా ఉన్నాము అనుకుంటే ఇప్పుడు ఇదొకటా అని మనసులో అనుకుని వంటగదిలో మిగిలిన పనిని పూర్తి చేసుకునేందుకు లోపలికి వెళ్ళింది మంజుల. ఆ మరునాడు ఆఫీస్కి సెలవు పెట్టి తమ్ముడు ఉన్న ఊరికి వెళ్లాడు రమణ. పెద్ద కొడుకు రమణని చూసి 70 ఏళ్ల కాంతమ్మ కళ్లలో మెరుపు మెరిసింది. అతడిని దగ్గరకు పిలిచి ఆప్యాయంగా పలకరించి క్షేమ సమాచారాలను అడిగింది. వాటన్నిటికీ ముక్తసరిగా సమాధానం ఇచ్చాడు రమణ. భోజనాలయ్యాక తమ్ముడు మరదలి వద్ద సెలవు తీసుకుని తల్లిని తీసుకుని తన ఇంటికి వచ్చాడు రమణ. మంజుల అత్తగారిని పలకరించి లోపలికి తీసుకెళ్లి ఆవిడకు గదిని చూపించి కావలసిన ఏర్పాట్లు చేసింది. మంజులని చూసి ఆప్యాయంగా పలకరించింది కాంతమ్మ. రోజులు గడుస్తున్నాయి. సహజంగానే ముబావి అయిన రమణ ఆఫీస్ పనుల హడావిడిలో కాంతమ్మ వద్ద కూర్చొని మాట్లాడేందుకు సమయం గడపట్లేదు. తన కొడుకు ధోరణి కాంతమ్మకు అలవాటే కనుక తన మనసుకు సర్ది చెప్పుకుంది. తనకేది కావాల్సి వచ్చినా మంజులని అడగాల్సిన పరిస్థితి కాంతమ్మది. అత్తగారిని సాధిస్తూ దెబ్బి పొడుస్తూ ఏదో ముక్కుబడిగా ఆవిడ అడిగింది ఇవ్వడం చేస్తుంది. ఇదంతా ఇది వరకు ఆ ఇంట్లో తను ఎదుర్కొన్న పరిస్థితి అయినా ఇప్పుడు కాంతమ్మకు చాలా బాధగా ఉంటుంది. ఇదే బాధతో ఆ రాత్రి కాంతమ్మకు సరిగ్గా నిద్రపట్టలేదు. గతం తాలూకు వైభవాన్ని తలుచుకుని ప్రస్తుత పరిస్థితులతో పోల్చుకొని కన్నీరు మున్నీరుగా విలపించింది. ఏదో చప్పుడైతే గత జ్ఞాపకాల తొందర నుండి తుల్లిపడి తన పైట చెంగుతో కన్నీటిని తుడుచుకొని క్రమేణా నిద్రాదేవి ఒడిలోకి జారుకుంది కాంతమ్మ. కొన్నాళ్లయ్యాక ఒక రోజున రోడ్డు ప్రమాదంలో జగదీష్ ఆసువులు కోల్పోయాడు. జరిగిన దారుణం తెలిసి భార్య విజయ గుండెలవిసేలా దుఃఖించింది. విషయం తెలిసి రమణ దంపతులు బాధపడి నెమ్మదిగా కాంతమ్మకు చెప్పి ఆమెని జగదీష్ ఇంటికి తీసుకెళ్లారు. చెట్టంతా కొడుకుని పోగొట్టుకున్న కాంతమ్మని ఓదార్చడం ఎవరితరమూ కాలేదు. ఆమెని నెమ్మదిగా కాస్త సాంత్వనపరిచి విజయని ఆమె పిల్లల్ని ఓదార్చి జరగవలసిన తంతుని సక్రమంగా నిర్వహించారు రమణ దంపతులు. 10 రోజుల తరువాత తల్లితో భార్యతో తమ ఇంటికి వచ్చాడు రమణ. మనసుకి ఎంత సర్ది చెప్పుకుంటున్నా కాంతమ్మకి గుండెకోత బాధ తీరట్లేదు. పదే పదే జగదీష్ జ్ఞాపకాలు కళ్ల ముందు కదలాడుతూ ఉంటుంది. కొడుకుని పోగొట్టుకున్న ఆ కన్నతల్లి బాధ వర్ణనాతీతం.
తల్లి బాధని గుర్తించినా భార్య విధేయుడైన రమణ దాన్ని గుర్తించినట్టుగా తన ఎడల ప్రవర్తిస్తున్న తీరు ఆ తల్లి మనసుని ఇంకా బాధపెడుతుంది. అయినా వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అనుకుని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ కాలం గడుపుతుంది కాంతమ్మ. తల్లి మనసు కదా. కొన్నాళ్ల తరువాత మంజులకు తన అత్తగారి బాధ్యతని ఎలా వదిలించుకోవాలి అనే దురాలోచన ఎక్కువై తనకు తెలిసిన ఉచిత వృద్ధాశ్రమాన్ని సంప్రదించి అక్కడకు ఆవిడని చేర్చే నిర్ణయం తీసుకుని తన భర్తకు చెప్పింది. అది విన్న రమణ ఆ వృద్ధాశ్రమాన్ని చూసి అక్కడ వాళ్ళ స్థితిగతులను తెలుసుకున్నాడు. తన తల్లి తన ఇంట్లో తన భార్య చేతిలో అవమానాలను బాధలను భరించే కంటే వృద్ధాశ్రమంలో అయినా సుఖంగా జీవితం గడుపుతుంది. తన తోటి వృద్ధులను చూస్తూ మాటా మనసును పంచుకుంటూ అక్కడి ఆర్గనైజర్ల ఆదరణ ఆప్యాయతని చవిచూస్తూ తన బాధలని కొంతన్నా మర్చిపోతుందనుకుని ఇంటికి వచ్చాడు. ఒక రోజున ఇంట్లో మంజుల లేని సమయం చూసి తల్లి వద్దకు చేరి ఇన్నేళ్లుగా తన మనసులోని బాధని ఆవేదనని తప్పనిసరై తల్లి ఎడల తాను ప్రవర్తించిన తీరు తన నిస్సహాయతని ఆమెతో చెప్పి తనని క్షమించమని ఆమె పాదాలను తాకి కన్నీళ్లతో వేడుకున్నాడు రమణ. అమ్మా, దయచేసి ఈ కసాయి కొడుకుని క్షమించమ్మా. నా భార్య కర్కసత్వానికి దడిసి నేను నీ యందు చాలా కసాయిగా ప్రవర్తించాను. అది చాలా తప్పని తెలుసు. నీవు నాన్న మమ్మల్ని ఎంత ప్రేమానురాగాలతో ప్రాణంగా పెంచి పెద్ద చేశారో నాకు అనుక్షణం గుర్తుందమ్మా. అయినా నేను నీ యందు ప్రవర్తిస్తున్న తీరు నన్ను దావాగ్నిలా దహించి వేస్తున్నా నేను కసాయిగా నీ యందు ప్రవర్తించాను. నిన్ను క్షమాపణ కోరినా నేను చేసిన పాపం తీరదు. దయతో నన్ను క్షమించమ్మా. ఇప్పుడు కూడా నీ కోడలి మాటలు విని నిన్ను ఈ వయసులో వృద్ధాశ్రమంలో చేర్చాల్సిన దుస్థితి. కనీసం అక్కడైనా నీవు ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతావనే ఆలోచనతో నిన్ను తీసుకెళ్లబోతున్నాను. నన్ను క్షమించమ్మా అని తల్లి పాదాలను పట్టుకుని చిన్నపిల్లాడిలా రోదిస్తున్న కొడుకును చూసి చలించిపోయిన కాంతమ్మ భారమైన హృదయంతో కొడుకుని లేవదీసి హత్తుకుని ప్రేమగా ఓదార్చింది. రమణ, నీ మనసు నాకు తెలుసు. నేను కనిపించిన నా బిడ్డల మనసు నాకు తెలీదా చెప్పు? నా మనసులో నీకెంత ప్రేమ ఉన్నా దానిని నీవు వ్యక్తపరచలేని నీ నిస్సహాయత నాకు తెలుసు. నేను నిన్ను ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు, అనుకోను కూడా. నీవు నీ భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటే నాకదే చాలు. నేను నీవు చెప్పిన వృద్ధాశ్రమానికే వెళతాను. అప్పుడప్పుడు వచ్చి నన్ను చూస్తూ ఉండు. కోడలు ఇంటికి వచ్చే సమయమవుతుంది, బాధపడవోక అని తన పైట కొంగుతో కొడుకు కన్నీళ్లను తుడిచి అతణ్ణి ప్రేమగా ఓదార్చింది కాంతమ్మ. ఇన్నేళ్లు తన గుండెల్లో దాగున్న భారాన్ని దింపుకున్న వాడై తల్లి ఓదార్పుతో మనసు సేదతీరి తల్లిని ప్రేమతో హత్తుకున్నాడు రమణ. కాసేపటికి మంజుల ఇంటికి రావడం, అందరూ కలిసి భోజనం చేయడం జరిగింది. ఆ సాయంత్రం వృద్ధాశ్రమానికి తన తల్లిని తీసుకెళ్లి అక్కడ చేర్చి ఆమెకు అక్కడ నిర్వాహకులకు తగు జాగ్రత్తలు చెప్పి కాసేపు తల్లితో గడిపి ఇంటికి వచ్చాడు రమణ. వచ్చాడన్న మాటేగాని ఆ రాత్రి అతనికి సరిగ్గా నిద్రపట్టలేదు. పశ్చాత్తాపంతో మనసంతా దిగులుగా ఉంది.
మరో 10 రోజుల తరువాత కూడా రమణకి దిగులు తీరలేదు. తను తన తల్లికి ద్రోహం చేస్తున్నాననే బాధ అతన్ని రోజురోజుకు మానసికంగా కృంగదీస్తోంది. కొన్నాళ్ల తరువాత రమణ పెద్ద కూతురు మాధవి తన 5 సంవత్సరాల సిరితో తండ్రి ఇంటికి సరదాగా వచ్చింది. రమణ దంపతులు వాళ్ళని చూసి చాలా సంతోషించారు. ఒక రోజున రమణ దంపతులు ఏదో పని మీద బయటికి వెళ్లారు. మాధవి వంటగది పనిలో నిమగ్నమైంది. హాయిగా బయట ఆడుకుంటున్న సిరి మీదకి వీధి కుక్క ఉరికింది. భయంతో వణికిపోతూ ఏడుస్తూ కేకలేస్తున్న సిరిని స్థానికులు రక్షించి ఇంట్లో ఉన్న మాధవికి అప్పగించారు. బ్రతుకు జీవుడా అనుకుని తన కూతుర్ని అప్పగించినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలిపి కూతుర్ని ఓదార్చి అక్కున చేర్చుకుని ప్రేమగా హత్తుకుంది మాధవి. కాసేపటికి ఇంటికి వచ్చిన రమణ దంపతులు జరిగింది తెలుసుకుని సిరిని ఓదార్చి ఆడించారు. ఈ సంఘటన మంజుల మనసుని బాగా కదిలించింది. తన ఇంట్లో పెద్ద దిక్కుగా తన అత్తగారు ఉండుంటే ఈ రోజు తన మనవరాలికి ఇలాంటి ఆపద వచ్చుండేది కాదు. దేవుని దయ వలన ఈ రోజు ఎంత ప్రమాదం తప్పింది, అంతా భగవంతుని దయ అనుకుంది మంజుల తన మనసులో. ఇంకా ఒక రోజున మంజులని పిలిచి, చూడు మంజు, ఇన్నేళ్లు నిన్ను నీ మనసును బాధ పెట్టకూడదని నా తల్లిదండ్రుల ఎడల నిర్దయతో ప్రవర్తించి వాళ్ళ మనసుని చాలా బాధపెట్టాను. నీ మాట వినే చివరకు ఈ వయసులో అమ్మని వృద్ధాశ్రమంలో చేర్చాను. నా తప్పులని ఇప్పటికైనా నేను సరిదిద్దుకోలేకపోతే నేను కొడుకుని కాదు కదా, కనీసం మనిషిని కూడా కాను. నీకిష్టం లేకపోయినా ఇప్పుడు మా అమ్మను మన ఇంటికి తెచ్చి ఆవిడని నా ప్రాణంలా చూసుకోదలుచుకున్నాను. అవసరమైతే ఒక మనిషిని ఆవిడ సేవలకు కేటాయించి అమ్మని ప్రేమగా చూసుకుంటాను. ఇది నా స్థిర నిర్ణయం అన్నాడు రమణ భార్యతో. భర్తలో వచ్చిన ఈ మార్పుకు నిర్వెరపోయి అతని వైపు చూస్తుంది మంజుల. మరలా రమణ భార్యతో, ఇప్పటికైనా నీలో మార్పు వస్తే నేను చాలా సంతోషిస్తాను. ఇప్పుడే మనం అమ్మ వద్దకు వెళ్ళి ఆమెను క్షమాపణ కోరి మన ఇంటికి తెచ్చుకుని ప్రేమగా చూసుకుందాం అన్నాడు భార్యను దగ్గరకు తీసుకుని. అతని మాటలతో తన తప్పులు తెలుసుకున్న మంజులతో పరివర్తన కలిగింది. నన్ను క్షమించండి, ఇన్నేళ్లు అజ్ఞానంతో మూసుకుపోయిన నా కళ్ళను మీరు తెరిపించారు. ఇన్నేళ్లు అత్తయ్య వాళ్ళ ఎడల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. మనం ఇప్పుడే వెళ్ళి అత్తయ్యను క్షమాపణ కోరి ఆవిడని మన ఇంటికి తీసుకొచ్చి ప్రేమగా చూసుకుందాం అంది మంజుల. వెంటనే వాళ్ళిద్దరూ వృద్ధాశ్రమానికి వెళ్లి కాంతమ్మని ఆర్గనైజర్లని కలిశారు. తల్లికి జరిగింది చెప్పి తనను క్షమించమని కోరి ఆమెని తమతో ఇంటికి తీసుకురావడం జరిగింది. కోడలిలో వచ్చిన ఆ పరివర్తనకు కాంతమ్మకు సంతోషంతో కడుపు నిండిపోయింది. కొడుకుని కోడలిని ప్రేమగా దగ్గరకు తీసుకుని హత్తుకుని వాళ్లను దీవించింది. మనసులోనే ఆ భగవంతుడికి నమస్కరించింది కాంతమ్మ. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.